పూటకు హామీ గంటకు అబద్ధం చెప్తూ ఇచ్చిన 6 హామీలు 13 గ్యారంటీలను తొంగలో తొక్కుతూ గత ప్రభుత్వంపై నిందలు మోపుతూ కాలం గడపడం తప్ప రేవంత్ రెడ్డికి మరొక పని లేదని నంగనూరు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులన్నారు. తూతూ మంత్రంగా రైతు రుణమాఫీ చేశారని మండిపడ్డారు. ఈ మేరకు నంగనూరు మండల కేంద్రంలో సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడ్ల సోమిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ వైరా బహిరంగ సభలో ఎమ్మెల్యే హరీష్ రావు పైన బీఆర్ఎస్ పార్టీ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను ఖండిస్తున్నట్లుగా తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికలలో పంట రుణాలు మొత్తం 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తానని చెప్పి గద్దెనెక్కి 8 నెలలు గడుస్తుంటే టీఆర్ఎస్ పార్టీ పక్షాన మా హరీష్ రావు గారు, మా ఎల్పీ మొత్తం అపోజిషన్ పార్టీ మొత్తం ఎమ్మెల్యేలు కొట్లాడితే వారు 3 విడతలుగా మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో మాట ఏదంటే ఎక్కడికి పోతే, ఏ ప్రాంతం పోతే ఆ ప్రాంతంకు తెలంగాణలో ఉన్న దేవుళ్ళు అందరి మీద ఒట్టు పెట్టుకొని తప్పకుండా మాఫీ చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు 47 లక్షల మంది రైతులుంటే ఇవాళ దాదాపు 22 లక్షల మంది రైతులకే మాఫీ చేసింది. 22 లక్షల మంది రైతులకు షరతులు పెట్టి తప్పించుకునే విధంగా ఇవాళ 17,000 కోట్లు మాత్రమే మాఫీ చేసింది. నిజంగా కూడా మొత్తం మాఫీ చేస్తే 31,000 కోట్ల రూపాయలు అవసరం ఉంటాయని చెప్పింది. మరి 31,000 కోట్ల రూపాయలు ఇవాళ మరి కుదించి ఇవాళ రైతులందరినీ మోసగించిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ షరతులు లేకుండా ఒకవేళ మాఫీ చేయనట్లయితే రైతాంగంతో మేమందరం రోడ్లు ఎక్కి ఎక్కడికక్కడ స్తంభింపజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఎంతసేపటికి గత ప్రభుత్వాన్ని, గత ముఖ్యమంత్రి గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని విమర్శిస్తే గొప్పోడైతాను అనుకుంటుండు. కానీ తను ఎప్పుడు కూడా తప్పించుకోలేడు. తను ఇచ్చిన హామీలంటే అన్నిటినీ నెరవేర్చకపోతే మేము తప్పకుండా మెడలు వంచి నెరవేర్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలు కానీ రైతులు కానీ గమనించాలి, అది మాటల ప్రభుత్వం. నిజంగా కూడా ఎంతసేపటికి గత ప్రభుత్వాన్ని అప్పు చేసిండ్రు, అప్పు చేసిండ్రు, అప్పు చేస్తే ఏం చేసిండ్రు? అప్పు చేస్తే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రు. ఇవాళ ప్రతి జిల్లాలో ఇవాళ నిన్ననే ఏది పంపు ఆన్ చేసిండు. అది 15 ఆగస్టు సందర్భంగా గొప్పగా మేము పనిచేసామని చెప్పి పంపు ఆన్ చేసిండు. మరి అది ఒట్టినే తయారవుతుందా? అప్పు చేయింది ఆ ప్రాజెక్ట్ తయారైందా? సీతారామ ప్రాజెక్టు నిన్న స్విచ్ ఆన్ చేయడం జరిగింది. అంటే మేము చేసిన పనులను మీరు సాక్షాత్ కనబడుతున్నాయి. ఇవాళ ఏదో మీరు కళ్ళబొల్లి కాటలు చెప్పి ఏదో గత ప్రభుత్వం మీద పిచ్చి ప్రేలాపనలు ప్రేలి ఏదో మేము అధికారంలో ఉంటామని చెప్పి మీరు అనుకుంటే మాత్రం తప్పు. భవిష్యత్తులో ప్రజా ఆగ్రహానికి, రైతు ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇప్పటికైనా ఈ కండిషన్ షరతులన్నీ మాని తప్పకుండా అందరు ఎంతమంది పంట రుణాలను 2 లక్షల వరకు మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మీరు అందరి పంట రుణాలు మాఫీ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.